వైఎన్సీ న్యూస్కి స్వాగతం. మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా నమో యాప్లో 2 లక్షల పాయింట్లతో రాష్ట్రంలోనే మొదటి స్థానం సంపాదించుకున్నందుకు గాను బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న సీఎండీ లేఅవుట్లో కంబాల శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ప్రతి నెల 4వ ఆదివారం మన్ కీ బాత్ అనే కార్యక్రమంతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ బీజేపీతో ప్రజలకు ఏ విధమైన మేలు జరుగుతుందనే విషయాలను తెలియపరిచి ప్రజల్లో చైతన్యం కల్పించి వారిని ముందుకు నడిపించే విధంగా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఇందులో భాగంగానే నమో యాప్ ద్వారా 2 లక్షల పాయింట్లు సాధించినందుకు లేఅవుట్లో కేక్ కట్ చేసి బీజేపీ నాయకులు పండుగలు జరుపుకున్నారు.
గోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తూ, రామసేన అధ్యక్షుడిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. అయితే ఈ రోజున ఎవరైతే పత్రిక, print media and electronic media ప్రముఖులు, జర్నలిస్టులు, సాంకేతిక నిపుణులు, కెమెరామ్యాన్లు, అలాగే మీ పత్రికా యాజమాన్యాన్ని కూడా కంబాల శ్రీనివాసరావు తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోండి. ఎందుకంటే మాకు ప్రజలకి మధ్య మీరు వారధిగా ఉంటూ ఎంతో మాకు ఉపకారం చేసి పెడుతున్నారు. ప్రజలకి మా గురించి వివరాలు తెలియజేయడంలో మీ అందరూ ప్రముఖమైన పాత్ర వహిస్తూ మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. దానికి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందులో మీ పత్రికా యాజమాన్యం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నేను కలుస్తూ వారితో కలిసి ముందుకు రావడం జరుగుతుంది. అయితే ప్రత్యేకించి ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, ఈ మీటింగ్ గురించి చెప్పే ముందు ఒక ప్రముఖమైన విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తాను. నరేంద్ర మోడీ గారు నమో యాప్ అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్ నరేంద్ర మోడీ గారికి సంబంధించిన యాప్. అది దాంట్లో ఎన్నో విలక్షణమైన కార్యక్రమాలు, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనే విషయమే కాకుండా ఆయన ప్రతి నెల కూడా నాలుగో ఆదివారం నాడు మన్ కీ బాత్ అనే ప్రోగ్రాం చేపట్టి దాంట్లో ప్రతి నెల కూడా అప్డేట్ చేస్తూ టెక్నాలజీ వైజ్ కానీ, పర్యావరణాన్ని రక్షించడంలో కానీ, అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కానీ, ఎన్నో పౌరులకి చిన్న వయసు నుంచి పెద్దవాడి వరకు ఉండే ఎంతోమంది ప్రముఖుల్ని పరిచయం చేస్తూ స్వదేశీ వస్తువులు వాడాలని చెప్తూ ఈ మధ్యన ఆయన ఒక గొప్పతనం ఒక విషయం కూడా చెప్పారు. ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారంటే, మనం అందరూ విదేశీ కుక్కల్ని పెంచుకుని చేస్తుంటాం, స్వదేశీ కుక్కలు కూడా భారతదేశానికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అంటూ వాటి యొక్క సామర్థ్యాన్ని కూడా ఈ మధ్యన పరిచయం చేశారు. అంతేకాకుండా స్వదేశీ వస్తు అరకులో సంబంధించి అరకు కాఫీ అని చెప్పి ఒకటి ఇంట్రడ్యూస్ చేసి దాని గొప్పతనం గురించి చెప్తూ ఇలా ఎంతోమంది ప్రముఖులు సమాజానికి విశిష్టమైన సేవలు చేస్తున్న వాళ్ళందరి గురించి కూడా మన్ కీ బాత్లో మాట్లాడారు. ఆ విషయాన్ని మేము అన్ని గ్రామాల వాళ్ళకి కూడా మేము కమిటీలు పంపించి మన్ కీ బాత్లో కూర్చోబెట్టి అక్కడ హిందీ వచ్చిన వాళ్ళని తర్జుమా చేయించేలాగా కార్యక్రమం చేసి ఇక్కడ నేను కూడా తర్జుమా చేసి చెప్తూ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఆ స్వదేశీ వస్తువులు వాడండి, విదేశీ వస్తువులు వాడండి అనే విషయాన్ని కూడా నేను ప్రజల్లోకి తీసుకెళ్తూ మన కాలేజీ దగ్గరికి వెళ్ళి కాలేజీలో విద్యార్థి విద్యార్థులను కలిసి వాళ్ళకి ఈ స్వదేశీ విధానం గురించి, వస్తువులు కొనుక్కునే ప్రాధాన్యత గురించి చెప్తూ ఏ వస్తువులు స్వదేశీ వస్తువులు ఉంటాయో వాళ్ళకి వివరిస్తూ ఆ కాలేజీ వాళ్ళు మౌలిక సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పని 1,00,000 రూపాయల డొనేషన్ కూడా ప్రకటించడం జరిగింది. ఇలా కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యాప్లో మేము 2 లక్షల పాయింట్లు సాధించి రాష్ట్రంలోనే అత్యధికంగా పాయింట్లు సాధించిన ఘనత మీ యొక్క కంబాల శ్రీనివాసరావు దక్కింది. అలాగే 30,000 సభ్యత్వాలు కూడా చేసుకోవడం జరిగింది. సో ఇది అందరూ గుర్తిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎవరు నాయకులు, ఎవరి ద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది, ఎవరు భారతీయ జనతా పార్టీని లీడ్ చేస్తున్నారు ఇక్కడ అనే విషయాన్ని ప్రజలను గుర్తించడం జరుగుతుంది. దీన్ని మీరు కూడా సద్భావనతో ముందుకు తీసుకెళ్తూ ఎవరు నిజమైన భారతీయ జనతా పార్టీ నాయకులు గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.